అమెరికాపై చైనా సుంకం 120%. వైట్ హౌస్కు ధీటుగా డ్రాగన్ స్పందన. ట్రంప్ నిర్ణయాలను ప్రతిఘటిద్దాం, ఐరోపా దేశాలకు జిన్పింగ్ పిలుపు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరింపులకు భయపడేది లేదని చైనా స్పష్టం చేసింది. తమ ఉత్పత్తులపై అమెరికా 145% సుంకాలకు ధీటుగా ప్రతిస్పందించింది. అమెరికా సరుకులపై ప్రస్తుతం 84% ఉన్న 84% నుంచి 120% పెంచుతున్నట్లు శుక్రవారం ప్రకటించింది. శనివారం నుంచే ఈ నిర్ణయం అమలులోకి వస్తుందని China Customs and Tariff Commission వెల్లడించింది. శనివారం అయితే సుంకాల విషయంలో ప్రతీకార ధోరణి తగదని, చర్చల ద్వారా సామరస్యంగా పరిష్కరించుకునేందుకు సిద్ధమేనని తెలిపింది. అదే సమయంలో ట్రంప్ తమ దేశంపై మరింతగా టారిఫ్లు భారం మోపినా పట్టించుకోబోమనేసి పేర్కొంది. ఈ స్థాయిని మించి సుంకాలను పెంచడం ఆర్థికపరంగా తెలివైన నిర్ణయం కాదని అభిప్రాయపడింది. ఇదే తీరును కొనసాగిస్తే ప్రపంచ వాణిజ్య చరిత్రలో హాస్యాస్పద దేశంగా మిగిలిపోతుందనేసి చైనా వెల్లడించింది. వాషింగ్టన్ సుంకాలపై ప్రపంచ వాణిజ్య సంస్థలోని వివాదాల పరిష్కార యంత్రాంగం వద్ద ఇప్పటికే వ్యాజ్యం దాఖలు చేసినట్లు చైనా స్పష్టం చేసింది. సమస్యను చర్చల ద్వారా, సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాలని అమెరికా చిత్తశుద్ధితో భావిస్తే బాధ్యతారహిత చర్యలను, ఒత్తిడిని పెంచే ఎత్తుగడలను విరమించుకోవాలనేసి చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ మంత్రి అధికార ప్రతినిధి లీ జియాన్ సూచించారు. అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రపంచాన్ని ధిక్కరిస్తే అమెరికా ఒంటరిగా మిగిలిపోతుందనేసి ప్రకటించారు. అమెరికా అధ్యక్షుడు టారిఫ్ మోత మోగిస్తున్న వేళ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తొలిసారిగా స్పందించారు. తమ దేశంపై అమెరికా విధించిన 145% సుంకాలకు బెదిరింపు చర్యగా జిన్పింగ్ అభివర్ణించారు. ట్రంప్ ఏకపక్ష నిర్ణయాలను ప్రతిఘటించడానికి ఐరోపా సమాఖ్య తమతో కలిసి రావాలని పిలుపునిచ్చారు. బీజింగ్లో పర్యటిస్తున్న స్పెయిన్ ప్రధానమంత్రి పెడ్రో సాంచెజ్ శుక్రవారం జిన్పింగ్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైనా, ఐరోపా సమాజం తమ అంతర్జాతీయ బాధ్యతలను నెరవేర్చాల్సిన అవసరం ఉందని, అప్పుడే చట్టబద్ధ హక్కులు, ప్రయోజనాలు కాపాడుకోవడానికి వీలవుతుందన్నారు. వాణిజ్య యుద్ధంలో విజేతలు ఎవరు ఉండరు. ప్రపంచాన్ని ధిక్కరిస్తూ వెళ్తే ఒంటరిగా మిగిలిపోవడం తప్ప మినహా మరో ఫలితం ఉండదనేసి పేర్కొన్నారు. చైనాను ఏకాకిని చేయాలని ట్రంప్ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఈ నెల 14 నుంచి 18 వరకు జిన్పింగ్ వియత్నాం, మలేషియా, కంబోడియా దేశాల్లో పర్యటించనున్నారు.
ప్రాంతీయ సహకారాన్ని పెంపొందించుకోవడమే ఈ పర్యటన లక్ష్యమని బీజింగ్ పేర్కొంది. ఈ మూడు దేశాలకు ఆసియా గ్రూప్లో సభ్యత్వం ఉంది. ఈ గ్రూప్లోని దేశాలు చైనాకు ఏటా 962 బిలియన్ డాలర్లు వ్యాపారం జరుగుతుంది. దీనిలో చైనా ఎగుమతుల విలువ 500 మిలియన్ డాలర్లు ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం ఇప్పట్లో తెరపడట్లేదు. అది రెండు దేశాల మధ్య తీవ్రమైన వ్యాపార ఒత్తిడి గురవుతున్నట్టు తెలుస్తుంది. అమెరికా చైనా వస్తువులపై 145% సుంకాలను విధిస్తే చైనా కూడా 125%కి పెంచినట్లు శుక్రవారం తెలిపారు. అది తక్షణం శనివారం నుండి అమల్లోకి వస్తుందనేసి చైనా అధికారిక వర్గాలు తెలిపాయి. అయితే ఇది ఇలా ఉండగానే చైనా తనకు మిత్ర దేశాలైన ఐరోపా సమాఖ్యతోని తన వాణిజ్య వ్యూహాత్మక సంబంధాలను పెంపొందించడం కోసం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఇది అమెరికా బెదిరింపు చర్యగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పేర్కొన్నారు. దీన్ని తిప్పికొట్టాలంటే ఐరోపా సమాజం, చైనా కలిసి పోరాడాలనేసి మన హక్కులను కాపాడుకుందాం అనేసి పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఈ నెల 14 నుంచి 18 వరకు వియత్నాం, కంబోడియా, మలేషియా దేశాల్లో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పర్యటించనున్నారు. ఆ దేశాలతోని వ్యాపార వాణిజ్య అవకాశాలను విస్తృతపరచుకోవడానికి, మరింత దృఢపరచుకోవడానికి ఈ పర్యటన ఉన్నట్లు బీజింగ్ అధికార వర్గాలు తెలిపాయి. ఏదేమైనా ఇప్పుడు అది చైనాపై సుంకాల మోత మోగించడం వల్ల అది భారత్కు లాభం చేకూర్చే అవకాశం స్పష్టంగా కనబడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అమెరికా 145% సుంకాలను చైనా వస్తువులపై విధించడంతో చైనాలోని కంపెనీలు కొన్ని తరలి భారత్కు వచ్చే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. భారత్లోని హ్యూమన్స్, మానవ వనరుల నిండుగా ఉన్నాయి. నైపుణ్య వృద్ధి, యువత అధికంగా ఉన్న భారతదేశంలోని ఈ కంపెనీలు పెట్టడం వలన వాళ్ళకి తక్కువ ధరలోనే ప్రొడక్షన్ వాల్యూ ప్రొడక్షన్కి వస్తుంది. మానవ నైపుణ్యత, టెక్నాలజీ, ఇంజనీర్స్, ట్రాన్స్పోర్టేషన్, ఇది వేగంగా అభివృద్ధి చెందిన భారతదేశంలో కంపెనీలు పెట్టడం వలన దీర్ఘకాలికంగా ఇది కంపెనీలకు లాభం చేర్చే అవకాశం ఉంటున్నట్టు తెలుస్తుంది. అంతేకాక ట్రంప్ భారతదేశంపై విధించిన సుంకాన్ని కూడా 90 రోజుల పాటు నిలిపివేశారు. ఇదివరకు ఎలాగైతే 10% సుంకం ఉందో అదే కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. సో చైనా నుండి దాదాపుగా చాలా మేజర్ కంపెనీస్ భారత్ మీద దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఇందుకు భారత్ కూడా వారికి రెడ్ కార్పెట్ పలికి వారికి అవసరమైన సహాయ సహకారాలు, వారికి కావాల్సిన లైసెన్సింగ్ విధానం కూడా సింగిల్ విండో ద్వారానే క్లియర్ చేసినట్టు తెలుస్తుంది. ఈ అవకాశాన్ని భారత్ అందిపుచ్చుకుంటుందనేసి ఆశిద్దాం.